ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఏఐటియుసి ఆధ్వర్యంలో కర్నూలులో ధర్నా చేశారు. ఎన్నికల ముందు ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు కోరారు. ఆర్డీఓ కార్యాలయాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని ఏఐటియుసి నాయకులు డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లకు ఇబ్బందిగా మారిన జీవో నెంబర్లు ఇరవై ఒకటి, ముప్పై ఒకటిని రద్దు చేయాలని కోరారు. వాహనమిత్ర పథకాన్ని వెంటనే అమలు చేయాలని ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఎస్ మున్నెప్ప డిమాండ్ చేశారు.
వెంటనే జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే. రద్దు చేయాలి జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే. రద్దు చేయాలి పోలీస్ రద్దు చేయాలి పోలీస్ ఈ చలాలను వెంటనే. ఆపాలి ఆర్టీఓ ఆఫీస్ ప్రైవేటీకరణను. ఆపాలి ఆర్టీఓ ఆఫీస్ ప్రైవేటీకరణను. ఏర్పాటు సంక్షేమ బోర్డును వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని వెంటనే. ఆటో కార్మికుల ఐక్యత.
అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ ధర్నాకు మన స్టాండ్ నుంచి ప్రతి ఒక్క స్టాండ్ నుంచి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్మికుడు పేరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా A P auto drivers and workers union A I T U C అనుబంధ సంఘం ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వాహన మిత్ర కింద ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు పెంచి ఇస్తానని చెప్పినటువంటి మరి వాహన మిత్ర పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఆర్టీఓ ఆఫీసుకు సంబంధించి ఈరోజు పాసింగ్ సంబంధించి ఫైన్లకు చెల్లింపుకు సంబంధించి ఇదంతా కూడా ప్రభుత్వ ఆధీనంలో జరుగుతున్న దానిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకి, ఆర్టీఓ ఆఫీసుల్ని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పాలనేటువంటి విధానాన్ని తక్షణమే స్వస్తి చెప్పాలని, అంతేకాకుండా జీ మరి ఆటో కార్మికుల పెనుభారంగా మారినటువంటి జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిని రద్దు చేయాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తక్షణమే అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా నీవిచ్చినటువంటి హామీని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డులు ఉన్నటువంటి కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ చట్టం అమలు చేస్తానని, వాహనమిత్ర పదహైదు వేలు ఇస్తానని చెప్పినటువంటి మరి చంద్రబాబు నాయుడు వాళ్ళు అధికారం లేకొచ్చి కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఎటువంటి కార్యక్రమానికి ఆటో కార్మికుల సమస్య మాట్లాడడం లేదు. ఇప్పుడు మొన్న పెట్టినటువంటి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్లో కూడా ఆటో కార్మికులకు సంబంధించి ఊసే లేదు. అందుకే ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు.